అయితే వైజాగ్ నుంచే వచ్చాము. ఫస్ట్ ఆరాధనలోని మా హస్బెండ్ పిలిచారు పేరు పెట్టి. ఈ నెల నన్ను పిలిచారు, మనీ అనేసి పేరు పెట్టి పిలిచారు.
మనీ, ఏమి సమస్య మీది?
గర్భఫలం కోసం వచ్చాను.
గర్భఫలం. ఎన్నాళ్ళవుతుంది వివాహమై?
7 సంవత్సరాలు. 7 సంవత్సరాలు.
7 సంవత్సరాలు. 7 సంవత్సరాలుగా హాస్పిటల్స్కి వెళ్ళారా మీరు? డాక్టర్ ఏమన్నారు?
ఇప్పుడు ఐవీఎఫ్కి వెళ్ళమని చెప్తున్నారు.
ఐవీఎఫ్కి వెళ్ళమన్నారు.
2 సార్లు కన్సీవ్ అయ్యాను అయ్యగారండి.
2 సార్లు కన్సీవ్ అయ్యావు కానీ నిలబడలే.
కన్సీవ్ అయ్యాను, నిలబడి.
శైలకమా, క్రీస్తు యేసు నామములో నీ లోపల ఉన్న ఆ లోపం, గర్భఫలము కాకుండా అడ్డగిస్తున్నా, గర్భము నిలవకుండా అడ్డగిస్తున్నా ఆ చీకటి ఆత్మ బయటికి వెళ్ళిపోతుంది. నువ్వు మరలా ఈ సభకు కన్సీవ్ నువ్వు వస్తావు. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను తాకుతున్నాడు. God's power is heal in the mighty name of Jesus. Touch. గట్టిగా చప్పట్లు కొట్టండి. మనీ, కంగ్రాచులేషన్స్, నువ్వు కన్సీవ్ అయ్యావు. దేవుడు నీ గర్భాన్ని తెరిచాడు. ఇక నీ గర్భమును ఏ అపవాది ముట్టలేదు.
ఆమేన్.
దేవుడు నీకు వాగ్దానం చేస్తున్నాడు. 7 సంవత్సరాల నీ నింద కొట్టివేయబడ్డది. God bless you, God bless you. ఈ అమ్మాయిని చూడండి, మరలా మీ మధ్యకు కన్సీవ్ అయ్యి మీ అందరికీ స్వీట్ బాక్స్ తీసుకొని వస్తుంది. Okay, God bless you, God bless you.
దేవుడు మా గర్భాన్ని తెరిచారని మేము నమ్మి ఇక్కడి నుంచి వెళ్తున్నాం. ఇక్కడ ఏది కూడా ఫేక్ కాదు, అంతా రియల్గా జరుగుతుంది. ఎవరైనా కూడా రావచ్చు, క్రైస్తవులైనా అన్యులైనా ముస్లిమ్స్ అయినా ఎవరైనా కూడా వచ్చి ఇక్కడ దైవదీవెనలు పొందాలని అడుగుచున్నాం.